ముస్లింలకు పరమ పవిత్రమైన రంజాన్ పర్వదినాన్ని ఈదుల్ ఫితర్ను ఘనంగా జరుపుకున్నారు. గురువారం జరిగిన ఈ వేడుకల్లో లక్షలాది మంది ముస్లింలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. నగరంలోని హన్మకొండ బొక్కలగడ్డలోని ఈద్గా, వరంగల్లోని ఈద్గాలలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో నిర్వహించిన కార్యక్రమంలో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సురేఖ మాట్లాడుతూ ముస్లిం సోదరులను రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు. నెల రోజుల పాటు కఠోర ఉపవాస దీక్షలు చేపట్టి పండుగ జరుపుకుంటున్న సోదరీమణులకు శుభాకాంక్షలు తెలుపుతున్నట్టు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ముస్లింల అభ్యున్నతికి, వారి సంక్షేమానికి కట్టుబడి ఉందని మంత్రి స్పష్టం చేశారు. మంత్రిగా ఈద్గా ప్రత్యేక ప్రార్థనలో పాల్గొనడం తనకు సంతోషాన్ని ఇచ్చిందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. రంజాన్ పండుగను పురస్కరించుకొని మంత్రి కొండా సురేఖ ఉర్సు దర్గా పీఠాధిపతి ఉబేద్ బాబా నివాసంలో ఆతిథ్యాన్ని స్వీకరించారు. ఉర్సు దర్గా పీఠాధిపతి ఉబేద్ బాబా, వారి తండ్రి నవీద్ బాబా, ఇతర కుటుంబ సభ్యులకు మంత్రి సురేఖ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అనంతరం ఆమె ఖుర్షీద్ హోటల్ యజమాని ఇంట్లో జరిగిన ఆతిథ్యానికి హాజరయ్యారు.